హాయ్ హలో అండి, welcome back to our channel. తెలుసు కదా మీ అందరు మంచి కోరే మీ rajanna siricilla జిల్లా బీవై నగర్ 34వ వార్డ్ kit kat బాలు. ఇంతవరకు మన ఛానల్ అనేది ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టండి. నేను చెప్పే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని కోరుకుంటూ ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈ 2024లో అయితే నాకు లాస్ట్ ఇయర్ వీలైనంతనైతే ఈ సంవత్సరం అయితే కొంచెం వీలు లేకుండా పోయింది. మొత్తానికైతే మన ఇంటి దగ్గరనే మనకు తెలిసిన అన్న మన పండ్లరాజు అన్న వినాయకుడు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి అయితే ఈ వీడియోలో అయితే మీరు చూసుకోవచ్చు. మరెందుకు ఆలస్యం, వీడియోలో వెళ్ళిపోయాను రండి. ఫ్రెండ్స్, మనది ఫస్ట్ వినాయకుడు వచ్చేసి మన వెంకటేశ్వర్ల గణపతి. ఒకసారి మీరు చూసుకోవచ్చు. అంటే ఇంకా పెయింట్ అనేది వేయలేరు, చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉన్నది. ఒకసారి మీరు చూసుకున్నట్టయితే దాదాపు అయితే ఒక నా అంచనా ప్రకారం అయితే ఒక 4-5 ఫీట్లు అయితే ఉండొచ్చని అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది వినాయకుడు మన ఎంట్రింగ్లో అయితే. అదేవిధంగా ఇంకా ఉన్నాయి చాలా అంటే చాలా. ఒకసారి మీరు చూసుకున్నట్టయితే సైడ్కు వచ్చినట్టయితే మన సింహాసనం మీదనైతే ఒక దగ్గర దగ్గర ఒక 3-4 ఫీట్లు 4-5 ఫీట్లు అయితే ఉండొచ్చు బహుశా. ఈ వినాయకుడు మాత్రం కొంచెం క్రాసులనైతే కూర్చున్నది. అదేవిధంగా ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. ఇక మీకు చూసుకోవచ్చు మన పక్కకు కానీ అలాగే మన చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు అయితే చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి వినాయకులు మాత్రం. అదేవిధంగా ఇది ఒకసారి చూసుకోవచ్చు, మన వెనక శివుని రూపం వచ్చి మన ముందటనైతే మన వినాయకుడు దాదాపు అయితే మన రేకుల షెడ్ అయితే ఆడడానికైతే కనబడుతుంది ఈ దృశ్యం. ఒకసారి చూసుకున్నట్టయితే అంటే ఇంకా మన ఇప్పుడే ఇంకా కలరింగ్ అయితే కొంచెం కాలేదు. ఈ అడ్రస్ ఎక్కడ ఏంటి అనేది అయితే నేను చూపిస్తా. అదేవిధంగా మన పక్కకైతే వచ్చినట్టయితే వెంకటేశ్వర్ల అవతారం. అదేవిధంగా ఒకసారి మీరు చూసుకోవచ్చు, చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉన్నది వినాయకుడు. కింద అయితే మన తాబేలు అండ్ చాప సో చూసుకోవచ్చు. మన వెంకటేశ్వర్లు రకం వినాయకుడు అని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నది. ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఒకసారి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాం. అదేవిధంగా మన పక్కకు వచ్చినట్టయితే చిన్న బాల గణేశుని లెక్క, అదే మన కృష్ణుని గణపతి మోడలు. అదేవిధంగా వెనకనైతే మన సింహం అయితే పట్టుకున్నట్టయితే ఉన్న దృశ్యం ఒకసారి చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నది వినాయకుడు. అదేవిధంగా ఇంకా పక్కకు చూసుకున్నట్టయితే కింద ఎలక వాహనం, అదేవిధంగా వెనకనైతే మన శివుంది, ఇక నడుమదల మన కృష్ణుని అవతారం అయితే చెప్పుకోవచ్చు. అంటే ఈ చేతిలో మన తెలిసి ఇక కుండ లెక్క ఏదైనా సెట్ చేస్తారనుకుంటా బహుశా. కొంచెం అయితే చీకటి అయితే ఉన్నది, కొద్దిగా నాయిస్ గిట్ల ఏమన్నా వస్తే జర ఏమనుకోకూరి దయచేసి. మీ అందరి గురించి అయితే ఇక ఈ సంవత్సరం కొద్దిగా వినాయకులు ఇక మనకు తెలిసిన బ్రదరే. ఈ అడ్రస్సు మన rajanna siricilla జిల్లాలో మా గల్లీ మా బీవై నగర్లోనే మా పండ్లరాజు అంటారు ఈ అన్నను. ఇక చాలా అంటే చాలా బాగున్నాయి వినాయకులు మాత్రం. ఒకసారి మీరు చూసుకోవచ్చు.
మొత్తం చిన్న నుండి పెద్ద వరకు అయితే. అంటే ప్రైస్ అయితే అసలు నేను పరిశాన్ అయిపోయినా. కాకపోతే నిజంగా చెప్తున్నా, బయట ఉన్న ప్రైస్కి అయితే ఇక్కడ ఉన్న ప్రైస్ అయితే చాలా అంటే చాలా డిఫరెంట్ అవుతున్నాయి. చాలా తక్కువ చెప్తుండు. ఇక ఏదైతే మన వినాయకుడు చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నది. మన పాలపిట్ట కలర్ అనుకోవచ్చు బహుశా. మొత్తం వైట్ ఫినిషింగ్తోనైతే అదిరిపోతుంది. ఒక వేరే అంటే వేరే ఉన్నది. అంటే మీకు రియల్గా చూస్తే మాత్రం ఇక గుండె దడుక్కుమనాలి అసలు ఈ పీస్ చూస్తే మాత్రం. అదేవిధంగా మన సైడ్కి వచ్చినట్టయితే వెనక నంది విగ్రహం ఆర్సి, అలాగే ఆర్సి మాత్రం కొంచెం పెద్దగా వచ్చింది. ఇక మీదనైతే మన బ్రహ్మదేవుడు విగ్రహం అనుకుంటా, మన తామర పువ్వులో కూర్చున్నది. అలాగే కింద ఫినిషింగ్ మాత్రం మన వినాయకుడు అయితే వేరే అంటే వేరే ఉన్నది. ఒకసారి మీరు చూసుకోవచ్చు. చాలా అంటే చాలా ఒక సైడ్ నుండి అయితే మీకైతే చూపెట్టబోతున్నాను. చూసారు కదండి, చాలా అంటే చాలా నీట్గా మస్తు బ్రహ్మాండంగా అయితే వేరే అంటే వేరే ఉన్నాయి. అలాగే ఇంకా కవర్లు వేసిన గణపతులు కూడా ఒక చిన్న చిన్న అయితే ఉన్నాయి. దాదాపు అయితే మీకు అన్ని రకంలోనైతే సైజులు అయితే ఇక్కడ అవైలబుల్ అవుతున్నాయి. మన rajanna siricilla జిల్లా మా గల్లీలనే, మా బీవీఎన్ఆర్లో, మా 34వ వార్డులో మన పండ్లరాజు అంటారు. ఈ అదేవిధంగా మన శేషనాగులు ఒక 6, సారీ ఒక 7 అవుతున్నాయి. అదేవిధంగా కొంచెం సైడ్ కూర్చొని అయితే ఎక్సలెంట్ ఉన్నది పీస్ మాత్రం. అదేవిధంగా ఇంకా వెనక ఉన్నాయి, ఇంకా పక్కకు కూడా ఇక మన కాంతార సినిమా మోడల్ అయితే ఈ వినాయకుడు చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉన్నది. ఒక్కసారి మీరు లుక్ అయితే చూసుకోవచ్చు. మన కాంతార సినిమా అయితే మీ అందరు చూసే ఉంటారు కదా. ఈ విగ్రహం చూసుడుతోనే మనకు ఏ మ్యూజిక్ మన ఒర్రే మ్యూజిక్ అయితే తినేస్తుంది కదా. ఒక్కసారి వేరే అంటే వేరే ఉన్నది లుక్ మాత్రం. చాలా అంటే చాలా బ్రహ్మాండంగా అయితే ఉన్నాయి. ఇక ఇదంతా ఒకెత్తు అయితే ఇక మీకు మంచి లుక్ గల వినాయకుడు అయితే మీకు చూపిస్తా, ఒకసారి మీరు చూసుకోవచ్చు. చూడండి, మన ఒక్కసారి మీరు చూసుకోవచ్చు. ఇక లింగం, ఇక మీకైతే ఫస్ట్ ఇక మంచి ఒక వినాయకుడు అయితే బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా వినాయకుడు అయితే చూపిస్తా. చూసారు కదండి, వేరే అంటే వేరే ఉన్నది. అంటే మన సేమ్ మన చిన్నపిల్లలను కదా మన కుర్చీలా కుసుండ పెట్టుకొని జోలపాడతాం చూసినామా, ఆ విధంగా అంటే మన వినాయకుడు అయితే చాలా అంటే చాలా బ్రహ్మాండంగానైతే ఊగుతున్నాడు. ఒక్కసారి మీరు చూసుకోవచ్చు. అంటే ఇది ఒక చెట్టు కింద మనం క్యాజువల్గా అయితే మన పిల్లలని ఇట్లా ఊగుతాం కదా, అదే రకంగా అని చెప్పవచ్చు. చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉన్నది. మొత్తానికైతే వేరే అంటే వేరే ఉన్నాయి గణపతులు. అదేవిధంగా మనకు బయట పెట్టిన వినాయకులు అయితే చూసుకోవచ్చు. చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి. ఇంతకుముందు అయితే రేకుల షెడ్లో ఉసిరిగా లోపల మీకు చూపెట్టింది. ఇప్పుడైతే బయటకు అయితే వచ్చేసాను. అంటే కొంచెం ఇక్కడ వర్షం వచ్చే సిచ్యువేషన్ ఏర్పడుతుంది కాబట్టి కొద్దిగానైతే కవర్లు అయితే కప్పడం జరిగింది. ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఈ వినాయకుడు మన ఎంట్రింగ్లోనే ఉంటుంది మన స్టార్టింగ్ మన బీవీనగర్లో, మన rajanna siricilla జిల్లా బీవీనగర్ 34 వార్డు. మన పండ్లరాజు అన్న అంటే ఈ అందరికీ తెలిసే ఉంటుంది. సరే, తెలియని వారి గురించి అయితే చెప్తున్నాం. ఒకసారి ఈ అడ్రస్ ఎక్కడ ఏందని అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు లాస్ట్లో అయితే ఇస్తాను. అదేవిధంగా కొంచెం వీలుంటే తమ్ముళ్ళ మీద కూడా ఇవ్వడానికి అయితే ప్రయత్నం చేస్తాను. చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి వినాయకులు మాత్రం. ఫినిషింగ్ అంటే మన ఇక్కడ ఫినిషింగ్ కాదు, అదే మన Bombay model, Maharashtra model, Pune model అంటారు చూసినాం, ఆ విధంగా ఉంటాయి ఫినిషింగ్ మాత్రం. ఒకసారి మీకు ఈ కవరు కప్పింది ఉన్నది కాబట్టి మీకు అంత క్లారిటీ కనబడకపోవచ్చు, ఒకసారి చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి వినాయకుడు మాత్రం. ఈ ఒక్కసారి మీ గురించి అయితే కొంచెం బయట అయితే మనకు చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి మొత్తానికి అయితే వినాయకుడు. అదేవిధంగా ఇగో ఇక్కడ మన లింగం అనేది ఇగో అడ్రస్ వచ్చేసి మన రాజు కళా ఆర్ట్స్ వినాయక విగ్రహాలు జెండా దగ్గర భీవనగర్ సిరిసిల్ల. ఫోన్ నెంబర్ వచ్చేసి 9030414435. అదేవిధంగా ఇంకో రెండు నెంబర్లు వచ్చేసి 9951095711, అదేవిధంగా 8919217572. ఫ్రెండ్స్, మన వినాయకులు ఏ విధంగా ఉన్నాయి ఏంటనేది చూసారుగా. ఇదే వీడియోలో అయితే మీ అందరి గురించి అయితే ఒక 2 జాబ్స్ అయితే తీసుకొని వచ్చిన. ఫస్ట్ జాబ్ వచ్చేసి స్థానిక చంద్రపేట పేపర్ ప్లేట్ షాపులో వర్క్ చేయడానికి డిగ్రీ చదువుకున్న అమ్మాయి కావాలను, ఇమీడియట్లీ అంటే అర్జెంటుగా కావాలి మనకు. మన షాప్ టైమింగ్ వచ్చేసి పొద్దున 9 గంటల నుండి నైట్ 7:30 వరకు. వాళ్ళ వర్క్ను బట్టి అయితే మంచి వేతనం ఇవ్వబడును. మరిన్ని వివరాలకైతే మా నెంబర్ సంప్రదించండి. ఒకసారి నెంబర్ చెప్తున్నా, నోట్ చేసుకోరు. 7989064728. అదేవిధంగా ఇంకో నెంబర్ వచ్చేసి 9676073631. రెండో జాబ్ హైదరాబాద్ జేబీఎస్ బస్ డిపోలో ఒక నలుగురు అయితే అర్జెంట్గా అయితే మన సెక్యూరిటీ గార్డ్స్ అయితే కావాలి. సాలరీ వచ్చేసి ఒక 20,000 వరకు అయితే ఉంటుంది. మీకు ఏమైనా అర్థం కాకపోతేనైతే ఒకసారి నెంబర్ అయితే చెప్తున్నా, నెంబర్ అయితే నోట్ చేసుకోర్రి. 9849464357. ఫ్రెండ్స్, చూసారు కానీ మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మాత్రం మర్చిపోకండి. Thanks for watching the video.